ఇవాళ మావోయిస్టులను హత్య చేసి విప్లవాన్ని ఈ దేశంలో లేకుండా చేసామంటే అది కూడా ఒక భ్రమ మాత్రమే. మౌలిక సమస్యలు చాలా ఉన్నాయి. నిరుద్యోగం దగ్గర నుంచి ప్రభుత్వాలు ఇచ్చిన హామీలు కూడా అమలు చేయలేదు. ముఖ్యంగా మోడీ ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత కార్పొరేట్లకి ఈ దేశాన్ని తాకట్టు పెడుతుంది. ఇవాళ ఆఖరికి అడవులకు వచ్చింది. ప్రభుత్వ రంగ పరిశ్రమలు, సేవా రంగాలు అయిపోయినాయి. అన్నీ పృథ్వీరాపస్ తేజు వాయురాకాశాలని, గాలి, నీరు, వెలుతురు, పంచభూతాలన్నింటినీ కూడా తాకట్టు పెడుతున్న సమయంలో కొత్త జనరేషన్ ప్రజలకి ఒక ప్రపంచీకరణ భావజాలంతో ఇతర దేశాలకు ఉద్యోగాలకి ఎంపర్లాడే ఒక పరిస్థితుల్లో కొంతకాలం తాత్కాలికంగా స్తబ్దతకు గురైనప్పటికీ విప్లవం వైపు రాని ఒక పరిస్థితి ఉన్నా కూడా ఆ అమెరికాలో కూడా ఉన్న ఉద్యోగాల్ని తన్ని తరిమేసే ఈ రోజుల్లో టారిఫ్ వార్ అని చెప్పి సుంకాల యుద్ధం జరుగుతూ మన భారత వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగాన్ని ధ్వంసం చేస్తున్న సమయంలో ఇది ఖచ్చితంగా ఒక సంక్షోభంగా మారి మళ్ళీ ఒక కొత్త సంక్షోభ పరిస్థితి, కొత్త విప్లవ పరిస్థితుల్ని మళ్ళీ మరింతగా ప్రకోపింపజేస్తుందని మేము ఆశిస్తున్నాం. నిజమే, మీరు చెప్పినట్టుగా ఇటీవల కాలంలో కొంత కొత్త తరం విప్లవం వైపు ఆకర్షించిన మాట నిజమే, కానీ దాన్ని అవకాశంగా తీసుకొని ఇంత దారుణమైన కనీసం మనిషి శవాన్ని కూడా ఇవ్వనటువంటి దుస్థితికి దారితీస్తుంది కనుక ఈ దుస్థితిలో నుంచే మళ్ళీ కొత్త తరంలో కూడా కొత్త ఆలోచనలు, పునరాలోచనలకి దారితీస్తుందని మేము అభిప్రాయపడుతున్నాం.